శ్రీయ అయితే వేరొకరి దగ్గర లంచం తీసుకుంటుంది. అది తీసుకోవడం చూసి అక్కడ ఉన్న కమల్ అయితే శ్రీయతో ఇలా అంటూ ఉంటాడు. అసలు నువ్వేం చేస్తున్నావు? ఈ ఇంటి పరువు తీసేస్తున్నావు. అలా లంచం తీసుకుని వాదించడం తప్పు, అది కరెక్ట్ కాదు అని చెప్పి కమల్ అంటాడు. ఆ మాట వినగానే శ్రీయ అయితే నేను చేస్తున్నది తప్పు కరెక్టో నాకు తెలుసు, నువ్వు నా విషయంలో జోక్యం చేసుకోకు, నా విషయంలో జోక్యం చేసుకున్నావంటే మర్యాదగా ఉండదు అంటూ శ్రీయ కమల్కి అందరి ముందు వార్నింగ్ ఇస్తుంది. దాంతో కమల్ అయితే ఏంటి నీ విషయంలో జోక్యం చేసుకోవద్దంటావేంటి? ఇది మన ఫ్యామిలీ విషయం, మా ఫ్యామిలీ విషయంలో ఇలా జోక్యం చేసుకోకుండా ఎలా ఉండగలను? అయినా ఈ ఇంటి పరువు పోతుంది, అందుకే నీకు ఇలా చెబుతున్నాను, ఇంకొకసారి ఇలా చేసావంటే మర్యాదగా ఉండదు అంటూ అక్కడ ఉన్న కమల్ అయితే శ్రీయతో చెబుతాడు. దాంతో అక్కడ ఉన్న శ్రీయ అయితే ఇంకొకసారి నువ్వు నా గురించి ఆలోచించుకు, నా గురించి ఏదైనా ఆలోచించి చెప్పావా అంటే మర్యాదగా ఉండదు అంటూ శ్రీయ కమల్తో అంటుంది. ఆ మాట వినగానే కమల్ అయితే నన్ను జోక్యం చేసుకోవద్దంటావేంటి అసలు నిన్ను అంటూ కమల్ అయితే శ్రీయని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. ఇక చెయ్యెత్తగానే అక్కడ ఉన్న పార్వతి అక్షయ్ అయితే రే కమల్ అంటూ గట్టిగా పిలుస్తారు. ఇక అక్కడ ఉన్న కమల్ అయితే చెయ్యెత్తి కొట్టకున్న ఆ చేతిని అయితే కిందకు దించేస్తాడు. ఇక అది చూసి అక్కడికి శ్రీకర్ వచ్చి రే కమల్ ఏం చేస్తున్నావురా, నా భార్యనే కొట్టడానికి చెయ్యెత్తుతావా అంటూ దగ్గరకు వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కమల్ అయితే నీ భార్య ఏం చేసిందో అడుగు, నీ భార్య తప్పు చేసింది అని చెప్పి అక్కడ ఉన్న కమల్ అంటాడు. ఆ మాట వినగానే శ్రీకర్ అయితే అయినా నా భార్యనే కొట్టడానికి చెయ్యెత్తుతావా నిన్ను అంటూ శ్రీకర్ అయితే కమల్ చంప పగలగొడతాడు. దాంతో కమల్ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న కమల్ అయితే ఇలా అంటూ ఉంటాడు, రేయ్ నన్ను కొట్టడం కాదురా, ముందు నీ భార్య ఏం చేసిందో అది తెలుసుకో. నీ చేత తప్పుడు సాక్ష్యం చెప్పించడానికి వేరొకరి దగ్గర లంచం తీసుకుంటుంది. అలా లంచం తీసుకోవడం కరెక్ట్ కాదు కదా, మన ఇంటి పరువే పోతుంది కదా. అయినా నీ భార్య చేసిన తప్పుకి నన్ను అంటావేంట్రా, నన్ను కొడతావేంటి అని చెప్పి శ్రీకర్తో కమల్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే అయినా నా భార్య విషయంలో నువ్వు ఎందుకు జోక్యం చేసుకుంటున్నావు, నా భార్య ఏం చేస్తే నీకెందుకు, నా భార్య విషయంలో అడగడానికి నువ్వెవరు అని చెప్పి శ్రీకర్ కమల్తో అంటాడు. ఆ మాట విని కమల్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న శ్రీకర్ అయితే నా భార్య తప్పు చేసినా ఒప్పు చేసినా ఏదైనా సరే మేము మేము పడతాం, మధ్యలో మీకెందుకు ఆ గొడవ అని చెప్పి శ్రీకర్ అయితే కమల్తో అంటాడు. ఆ మాట వినగానే కమల్ అయితే తప్పు చేసింది అని చెప్పినా సరే నువ్వు నీ భార్యని వెనకేసుకుని వస్తున్నావేంట్రా, అసలు నీకు ఏమైంది, నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, ముందు నీ భార్యను నువ్వు అదుపులో పెట్టుకో అని చెప్పి శ్రీకర్తో కమల్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న కమల్ శ్రీకర్ అయితే ముందు నా భార్య గురించి చెప్పడం కాదు, నీ భార్యను నువ్వు అదుపులో పెట్టుకో, తప్పు పనులు చేసేవి అన్నీ నీ భార్య, నీ భార్య చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఎన్నో అడ్డంకులన్నీ నెతుకుతూ ఉంటుంది, నీ భార్యను నువ్వు అదుపులో పెట్టుకో, నా భార్య సంగతి నేను చూసుకుంటాను అంటూ శ్రీకర్ అయితే కమల్తో పల్లవి గురించి చెబుతూ ఉంటాడు. ఆ మాట విని పల్లవి ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక శ్రీకర్ అయితే శ్రీయకి సపోర్ట్ చేస్తూ వాళ్ళ ఇంట్లో అందరినీ కూడా ఎదిరిస్తూ ఉంటాడు.